గురువుగారు శిష్యుణ్ణి రమ్మని చెప్తారు. శిష్యుడు నేను రాను గురువుగారు, నాకు ఈ స్థలం బాగా నచ్చింది అని చెప్పేసి అంటే, అయ్యో అలా కాదు, ఇది పిచ్చి వాళ్ళు ఉండే రాజ్యం బాబు, నువ్వు ఇక్కడ ఉండకపోవడం మంచిది, నీకు మంచిది, మన ఇద్దరికీ మంచిది, వెళ్ళిపోదాం పదా అంటే, లేదు గురువుగారు నేను రానండి, నేను ఇక్కడే ఉంటాను అంటాడనమాట. సరే ఇంక నేనేం చేయలేను, కానీ ఎప్పుడైనా నీకేదన్నా అవసరం అనిపిస్తే అప్పుడు నువ్వు నన్ను తలుచుకో, ఖచ్చితంగా నేను నీకు సహాయం చేస్తానని గురువుగారు వెళ్ళిపోతారు. వీడు అక్కడ ఫుడ్ తిని బాగా లావైపోతూ ఉంటాడు. ఎవరు? ఈ శిష్యుడు. ఇంకా ఆయన అలా లావైపోయి లావైపోతూ ఉంటే ఈ లావ్ అవ్వడానికి ఆ గురువుగారు చెప్పిన దానికి ఎండింగ్లో ఒక ట్విస్ట్ ఉందన్నమాట. మనకి స్టోరీ ఎండింగ్లో తెలుస్తుంది ఆ ట్విస్ట్ ఏంటనేది. సో ఈయన లావైపోయారు కదా, ఆ ఊర్లో ఏమైందంటే ఒక వ్యాపారస్తుడి ఇంట్లో ఒక దొంగ పడ్డాడు. ఆ దొంగ పడి ఆ వ్యాపారస్తుడు గోడకి ఒక కన్నం పెట్టి ఆ కన్నం ద్వారా ఆయన లోపలికి వెళ్ళి ఆ మొత్తం బంగారము, ఆ వ్యాపారస్తుడి ఇంట్లో కొంత ధనాన్ని దోచుకొని తను రిటర్న్ వస్తున్నప్పుడు ఆ కన్నంలోంచి వచ్చేటప్పుడు ఆ గోడ కూలిపోయి ఆ దొంగ మీద పడిపోయిద్ది అనమాట. ఆ దొంగ మీద పడిపోయి దొంగ అక్కడికక్కడే చనిపోతాడు. ఇదంతా చూసిన వాళ్ళ తమ్ముడు ఈ తలతిక్కరాజు ఉన్నాడు కదా, ఆయన దగ్గరికి వెళ్తాడు. రాజుగారు రాజుగారు, మాకు ఎలా అయినా మీరే న్యాయం చేయాలండి. మా అన్న తన వృత్తిని తను చేస్తున్నప్పుడు ఆ వ్యాపారస్తుడి గోడ మా అన్న మీద పడిపోవడం వల్ల మా అన్నయ్య చనిపోయాడు. మా అన్నయ్య కుటుంబాన్ని మీరే ఆదుకోవాలి, మాకు న్యాయం చేయాలి అని అడుగుతాడు. అడిగితే రాజు అంటాడు, తప్పకుండా నేను నీకు న్యాయం చేస్తాను అనేసి ఆ వ్యాపారస్తుని పిలిపిస్తాడు. వ్యాపారస్తుని పిలిపించి మీ ఇంట్లో దొంగతనం జరిగిందా అని అడుగుతాడు. అడిగితే అప్పుడు ఆ వ్యాపారస్తుడు జరిగిందండి అంటాడు. జరిగిందండి అంటే, ఆహా అవునా, మరి మీ ఇంటి గోడ కూలిపోవడం వల్ల ఆ దొంగ ఎవరైతే ఉన్నారో చనిపోయాడు, సో ఖచ్చితంగా దీనికి నీకు శిక్ష పడుతుంది అని అంటాడు. ఇంకంతే, ఆ వ్యాపారస్తుడు ఇదేంటిది, నా ఇంట్లో దొంగ పడితే ఆ దొంగ మీద గోడ పడితే నాకు శిక్ష వేయడం ఏంటి అనుకుని, అది కాదు అని చెప్పేలోపు ఏంటి అసలు నీకు మాట్లాడే అవకాశమే లేదు, నీకు శిక్ష అంటారంటే, నేను మీరు చెప్పిన దానికి ఒప్పుకుంటానండి, కానీ ఇది నా వల్ల జరిగిన తప్పు కాదండి. ఈ గోడని మా నాన్నగారి హయాంలో ఒక మేస్త్రి కట్టించాడండి. ఆ మేస్త్రి వల్ల ఆ మేస్త్రి దృఢంగా కట్టుండకపోవచ్చు, దానివల్ల ఈ గోడ పడిపోయి ఉండొచ్చు. కాబట్టి ఒకసారి